Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం పోతిరెడ్డిపల్లి గ్రామంలో సోమవారం రోజున పోతిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన రామంచ లక్ష్మయ్య, రాజమ్మ క్రిస్మస్ పండుగ సందర్భంగా వారి కుమారులు, కుమార్తెలు క్రిస్మస్ పండుగకు పోతిరెడ్డిపల్లి గ్రామానికి వచ్చి పండుగ సంబరాల్లో ఉండగా వారి యొక్క ఇంట్లో కాలక్షేపానికి టీవీ చూస్తుండగా ఒక్కసారి షార్ట్ సర్క్యూట్ తో ఇంట్లో చెలరేగిన మంటలు వారు భయంతో ఇల్లును విడిచి బయటికి పరుగులు తీశారు. ఈ విషయం తెలుసుకున్న ఇంటి చుట్టూ ప్రజలు నీళ్లు చల్లుతూ మంటలను ఆర్పేశారు. షార్ట్ సర్క్యూట్ తో దగ్ధమైన వస్తువులు, ల్యాప్టాప్, టీవీ, టేబుల్, సోఫాలు పూర్తిగా కాలిపోయాయని బాధితులు తెలిపారు. వీరిని ప్రభుత్వం ఆదుకోవాలని ప్రజలు కోరారు.
పిలుక్కున్నారేమో అంటున్నా.
ఇంటికి సున్నం వేయాలి ఇక.
ఇంటికి సున్నం వేసుడే, అన్ని వేసుడే ఇక. ఇంగో ఎట్లా చూడు ఈ బూజు.
అదే అదే ఉంటాయి కదా కెమికల్.
ఇంకా నయ్యం తొందర వచ్చిన ఇంకొక మనం పెట్టి అటు ఇటు తాళాలకు అటు ఇటు పోతే మాత్రం కథమే.